మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి గుంటూరు వెస్ట్ నియోజకవర్గ ప్రజలకి అన్నదమ్ములకి నా హృదయపూర్వక నమస్కారాలు కల్లా మాధవి గారు మన కూటమి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నారు మాధవ్ గారు నా సోదరి సమాన్ అలాగే ప్రత్యర్థి పార్టీలో చేస్తున్న ప్రతి చోట కాకినాడ కానీ చాలామంది వైసీపీ నాయకులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా మేము గెలిచి మేము టీడీపీకి మేము జనసేనకి వెళ్ళిపోతామని అని ఉన్నాం దయచేసి అలాంటి మాటలే నమ్మకండి అలాంటి మాటలు అతడి ఎవరు మాట్లాడలేదు మనం కూటమి ధర్మం ప్రకారం జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ మనం ఒక పొత్తులో ఉన్నాం అందుకని ప్రజలందరినీ కూడా ప్రభావితం చేసి రకరకాలుగా మీ అభిమానులు చెప్పొచ్చు ఇంకొక రకంగా పరిపరి విధాలుగా చెప్పి మేము అక్కడికి మేము గెలిచిన మేము జనసేనలోకి వెళ్ళిపోతున్నాం అని చెప్పి మాట తీరు మాటలు ఏమి వినిపిస్తున్నాయి అది కాకుండా మన కూటమి ధర్మం ప్రకారం మనం గల్లా మాధవి గారిని సైకిల్ గుర్తు మీద కూటమి ఉమ్మడి అభ్యర్థిగా పిలిపించవలసిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవిడికి సంపూర్ణమైన మద్దతు ఇస్తా ఉన్నాను జనసేన మద్దతుదారులకి నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా ఇదే మద్దతు కొనసాగించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను అలాగే తెలుగుదేశం నాయకులు కూడా మనకి ఎక్కడైతే జనసేన కూటమి అభ్యర్థులు పోటీ చేస్తున్న సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు అదేవిధంగా మనం కూడా కొనసాగించాలని కోరుకుంటున్నాం మీ అందరి ఆశిస్సులు గల్లా మాధవి గారికి కావాలని ఆమె దిగ్విజయం భారీ మెజారిటీలు గెలవాలి మీ అందరి ఆశస్సులు కావాలని కోరుకుంటున్నారు గల్లా మాధవి గెలుపు మా చెల్లెలు గెలుపు